అపర్ణ ఘాట్ ని ఆనుకొని ఉన్న మార్కెట్లో ఉంటుంది మోతిలాల్ ఓరా స్వీట్స్ దుకాన్ అక్కడ నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది ఆ మెట్ల మీద కూర్చొని వచ్చిపోయి ఆడవాళ్ళని చూడ్డం ఖర్చు లేని వినోదం గంటకో టీ చెప్తే చాలు ముప్పావలా ఉంటే సరిపోతుంది టీ ఆ రోజు వసుమతి డ్యాన్స్ క్లాస్కి రాలేదు అందరం అక్కడ సమావేశమయ్యాం హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకున్నాం మా అమ్మ వాళ్ళ సినిమా చనిపోయాడు వసుమతి వచ్చింది నా లైఫ్లో ఫస్ట్ టైం పాడగడుతున్నా కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కుంటాడు కదా

ఆయన కూడా అంతే తల్లి ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకుని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజు ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు అనిపించేస్తారు దయచేసి నా పెట్టడం మానేయండి ఎప్పుడు శాంత శాంత అంటూ నా కొంగు పట్టుకుని తిరిగేవారు బతికుండ రోజైనా కడుపు నిండా భోజనం పెట్టావు బావకే చికెన్ తింటాను వేడి చేస్తుంది అనే దానివి మటన్ అంటే అరగదనే దానివి చేపలంటే ముళ్ళు ఉంటాయనే దానివి పత్తళ్ళు తిని తిని అలసచ్చిపోయాడు కనీసం పదో రోజునైనా పది మందికి గట్టిగా అలట్టు బావ ఆత్మ ఆత్మశాంతిస్తుంది ఎదవక్క చెర ఎక్కువైపోయింది ఆడవాడితో కూర్చుంటే ఏ పని తగినప్పుడు మనం అనుకున్నది మనం చేసేయాలంతే అరే కాఫీ ఎక్కడ ఉందిరా బాయ్ 2.5 కిలో గీర్ ముందేనా జీ అండి తన లోపల ఏదో స్వీట్లు తీసుకుంటుందిరా ఈ జిమేడ ఎంత 10 రూపాయలు ట్రేక్ ప్యాకింగ్ కూడా అయిపోయిందిరా డబ్బులు ఇస్తోంది యా ఇంకెళ్లిపోతోంది మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి ఇది మీ వెంట తిరగడం మీ డాన్స్ క్లాస్ దగ్గరికి రాను చదువు ఆపక్కర్లేదు బాగా చదవండి పరీక్షలు బాగా రాయండి పాస్ అయ్యి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అమ్మాయి పేరు తప్ప ఇంకేం అలవాట్లు ఇస్తాయాలు బిగ్ నోన్ రెండేళ్లు తెలుసుకొని నువ్వేం చేసావు సెండ్ ఆఫ్ కుదరలేదు వదిలేసా అంతే నచ్చలేదు వదిలేశాను కరెక్ట్ కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్ పొగరు ఓకే పొగరే అంటే తప్పేండి అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా ఉంటాయి అప్పట్లో ఇంకేం లేవు పెళ్ళే ప్రాబ్లమ్ ఆఫ్ జనరేషన్ సర్జీ ఖాన్ హెల్ప్ బ్యాక్ ఇప్పుడు పెళ్లి చేస్తున్న తేలికండదా ఎంత కంప్ తెలుసా ఎంత ఈజీగా బాగా చెప్పే తాడ తీసేసిండేది నాకైనా ఎక్స్పెండిచర్ మట్టి అన్ని కలిపి గట్టించి తాడు తెంపేసేది గల్లీ చేసుకోలేదు కాబట్టి అలా పూలు ఇవ్వగానే సో క్యూట్ అని ముద్ద పెట్టి చాలిపోయింది మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు తలంబరాలు ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు లాయర్లు వాడికి ఇది ఉంది నీకు ఇది ఉంది అదే తేడా సర్జీ చెప్పండి అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి చెప్పాడు అదంతా తెలియదు కానీ ఆ అమ్మాయిని కాలేజ్ మానిపించి వేరే ఊరు పంపేశాడు ఎన్నిసార్లు కలిసినా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడడం నిజంగా స్పెషల్గా ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివే ఆర్ట్స్ ని కామర్స్ వర్క్ అవుట్ అవ్వు మికి నువ్వు చాలా స్టైల్ గా ఉంటుందనుకుంటే ఎప్పుడు పెట్టు తిరుగుతుంటావే నీ డాగ్ గ్లాసెస్ ఎవరికన్నా ఇచ్చేసే 70s లో విలన్ లా ఉంటావా చూసావా బ్రేక్ అప్ అవుगा నేను ఎంత ఫుల్ ఫ్లోన నిసం చెప్పేస్తానా నువ్వు ఇంట్రెస్ట్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు నేను అలాగే వద్దను ట్రై చేయకుండా ఉంటాను అలాగే నేను చేశాను కదా నీకు తెలుసుందా అవుతులో తెలియకుండా అన్ని లోపల దాచేస్తుంది ఎలా తెలుస్తా 12 మార్చ్ లో ఐ ఇంకా ఏఐప్యాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేస్తే కుదరకపోతే అట్లాంటిక్ లో పోడే చాలా భయంకరమైన పాటలే అవి

అలాంటి వల్ల కాల మామూలు మగల వల్ల ఏమవుతుంది కింద పడి దేనికి అయితే నేను మా ప్రొఫెసర్ని ని చూసిన వాళ్ళు ఆయన గ్రూప్ లో నాకు సీట్ కావాలి నీకు సీట్ ఒక ఎవరికి సార్ బేబ్స్ అడికి పాస్తల పాయిసన్ కలిపి చంపేస్తాను మైకేల్ చెప్పాడని చెప్పు చెప్పండిలే మీరా వేర్ ఇస్ మై స్విమ్ సూట్ ఇట్స్ ఇన్ ది కబర్డ్ ఏ హూ ఇస్ దట్ ది స్టిప్ ఇస్ కట్ మికీ ఏ కొంచెం కమెంట్ పబ్లిష్ ప్లీజ్ నో మీరా దట్స్ డిస్కస్టింగ్ మీకి వెరీ నా రూమ్మేట్ పేరు శశి వెరీ నైస్ గర్ల్ బట్ నా అంత బాగుండదు పర్లేదు నీ గొడవ ఏంటి ఎవడన్నా సుధీర్ మై ఫాదర్స్ ఫ్రెండ్స్ సన్ హిజ్ పొలిటీషియన్ మంచోడే డిన్నర్కి పిలిచాడు ఏం చేయను నన్ను అతను ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది నువ్వు కూడా ఇదేం లేదు కొంచెం వెళ్ళనా ఇల్లు నగులుగో తాడ తీసే వాడికి అమ్మాయి అంటే విరక్తి కలిగలి చేసే విష ఆల్ ది బెస్ట్ కానీ నేను ఇంత ఏమేం తప్పులు చేశాను మళ్ళీ చేయకూడదు అనుకుంటున్నాను సో నువ్వు నన్ను గైడ్ చేయాలి విల్ యు నాకు వేరే దారి లేదు కదా తప్పదు కదా

ఈ రోజు నా టెలిఫోన్ మెసేజ్ బాక్స్ అమ్మాయిలు మెసేజ్తో వచ్చి వచ్చి క్రాష్ అయిపోలేను సర్జీ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మీ అర్జున్ కూడా ఎలాగో ఉంటాడుగా ఇలా ఎప్పటికీ ఉండడు ఉండలేడు అమ్మాయి వెళ్ళిపోయిన రెండు నెలల్లో నలభై పుస్తకాలు చదివాడు వందకి పైగా మొక్కలు నాటాడు రోజుకి ఏడు మైళ్లు చొప్పున దాదాపు ఐదు వందల మైళ్లు నడిచాడు అయినా వసుమతి మనసులోంచి వెళ్ళలేదు అందుకే టికెట్ కొనుక్కొని అలహాబాద్ రైలుకి

భారత రత్నం ఇచ్చేయచ్చు ఒక అమ్మాయి కోసం అంత దూరం ట్రావెల్ చేశాడంటే